గల్లీలల్లా మా ఆడబిడ్డలు హారతి పట్టి తిలకం దిద్ది ఈ దఫా మోడీ గారే మళ్ళా ప్రధానమంత్రి కావాలి బిడ్డ. మొన్ననే మల్కాగిరికి వచ్చిపోయిండు, తెలంగాణ గడ్డ మీద తొలి శంఖారావం పూరించిపోయిండు. ఈసారి పదిహేడు సీట్లలో పదిహేడు సీట్లలో పన్నెండు పక్కా గెలవాలి, మిగతా వాటిలలో కూడా పోటీ పడాలని చెప్పి ప్రజలు చెప్పిండ్రు. మీకు తెలుసు, ఈ దఫా ఎక్కడ కూడా రాజీ పడకుండా మన కార్యకర్తలు, నాయకులు నెల రోజులుగా ఎన్నికల ప్రచారం దూసుకుపోతా ఉన్నారు. రాజేశ్వరరావు గారు చెప్పినట్టుగా ఇంకా నలభై రోజులు లేదు, ముప్పై రోజులు మాత్రమే ఉంది. ఇవాళ ఆల్రెడీ పన్నెండో తారీఖు నాడు, పన్నెండో తారీఖు మే పదమూడో తారీఖు నాడు ప్రతి ఒక్కరు కూడా పోలింగ్ బూత్కు పోయి కమలం పువ్వు గుర్తును ఓటేసి దేశంలో నరేంద్ర మోడీ గారు మల్కాజ్గిరిలో నన్ను గొప్ప మెజారిటీతో గెలిపించాలని చెప్పి మిమ్మల్ని పేరు పేరున వేడుకుంటున్నా. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మొన్న జిహెచ్ఎంసి పరిధిలో ఇంకా నమ్మకం ఉండి వాళ్ళకు ఓట్లేసిండ్రు. కానీ తెలంగాణ ప్రజలు కేసీఆర్ మళ్ళా రావద్దని తెలంగాణలో కేసీఆర్ ఓడగొట్టిండ్రు. అనేక హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఒకటి కాదు, రెండు కాదు, నోటికొచ్చిందే పాపం, తనది కాకపోతే ఢిల్లీ దాకా దేకమన్నట్టుగా అనేక హామీలు ఇచ్చిండ్రు. ఇప్పటికీ నాలుగు నెలలు అవుతుంది, ఎక్కడ కూడా హామీలు అమలు కాలే. ఒక్కటే హామీ ఒకటే హామీ అమలైంది, ఆర్టీసీ బస్సులల్లా మహిళలకు మాత్రం ఉచితంగా పోయేది అమలైంది తప్ప నా తెలంగాణ ఆడబిడ్డలకి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున ఏ భృతి అయితే పెన్షన్ మాదిరిగా ఇస్తా అని చెప్పిండో ఇంతవరకు దాని ఊసు లేదు. రెండు వేల రూపాయలున్న పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండో ఇంతవరకు దాని ఊసు లేదు. ఇవాళ కేసీఆర్ కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇస్తాడు, నేను వస్తే లక్ష రూపాయలు తోడుగా తులం బంగారం ఇస్తా అని చెప్పిండు, అది లేదు. రైతాంగానికి గ్రామాలలో కేసీఆర్ ఇచ్చే పదివేలు సరిపోతే మీకు పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు, చివరికి పదివేల రూపాయలు కూడా దిక్కు ఇచ్చే దిక్కు లేదు.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి మొన్న ఏమంటాడు, ఇచ్చేటప్పుడు సోయి ఉండాలి కదా, హామీలు ఇచ్చేటప్పుడు ఖజానా ఖాళీ ఉందా, ఖజానా నిండుగా ఉందా అని చెప్పే సోయి ఉండాలి. కానీ మొన్న ఆయన అంటున్నాడు, నేనేదో లంకె బిందెలు ఉన్నాయనుకొని వచ్చినా, లంకె బిందెలు ఉన్నాయనుకొని వచ్చినా ఖాళీ చిప్ప చేతికి ఇచ్చింది కేసీఆర్ అని చెప్పి ఇలా మాట్లాడుతున్నాడు. అంటే అంటే ఇచ్చిన హామీలు ఎగబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఈ రాష్ట్రంలోనే ఇచ్చిన హామీలు అమలు చేయలేని కాంగ్రెస్ పార్టీ రేపు దేశంలో హామీలు ఇచ్చి అమలు చేస్తుందా ఒకసారి ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఒకవైపు దేశమంతా అప్కి బార్ చార్ సౌ పార్ అని చెప్పి నినాదాలు ఇస్తూ ఉంటే, మూడవసారి ముచ్చటగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉండాలని చెప్పి వాళ్ళు భావిస్తూ ఉంటే, నినాదాలు ఇస్తూ ఉంటే, నలభై ఉన్న కాంగ్రెస్ యూపీలో చతికిలబడ్డది, రాజస్థాన్లో లేదు, మధ్యప్రదేశ్లో లేదు, గుజరాత్లో ఎప్పుడో కొట్టుకపోయింది. అలాంటి కాంగ్రెస్ పార్టీ, నలభై ఉన్న కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఇప్పుడున్న మూడు సీట్లకు తోడుగా ఇంకో పదమూడు గెలిపించి ఇవ్వండి, నేను రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, ఇచ్చిన హామీలు అమలు చేస్తా అని చెప్తున్నాడు. రాహుల్ గాంధీ దేశంలో వచ్చేది లేదు, రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు అమలయ్యేది లేదు. కాబట్టి ఇలా వాళ్లకు ఓటు వేస్తే మోరీలో వేసినట్టే. కాబట్టి మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఏ అభివృద్ధి జరగాలన్నా, రోడ్లు రావాలన్నా, ట్రైన్లు కట్టాలన్నా, డబుల్ బెడ్రూమ్లు పేదవాళ్లకు రావాలన్నా, నిరుద్యోగ బిడ్డలకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టి ఉద్యోగాలు రావాలన్నా, ఇవాళ మనకి ఇక్కడి నుంచి వెళ్ళి మేడ్చల్ వరకు మేడ్చల్ వరకు మెట్రో రైల్వే లైన్ రావాలన్నా భారతీయ జనతా పార్టీ అధికారానికి వస్తేనే వస్తే తప్ప లేకపోతే లేదు. ఇవాళ మోడీ గారి దగ్గర మల్కాజిగిరి ప్రజలకు విపరీతమైన పలుకుబడి ఉన్నది. మొన్న మల్కాజిగిరి చౌరస్తాలో మోడీ గారు వచ్చినప్పుడు ఎంత గొప్పగా స్వాగతం పలికిండ్రు, ఎంత ప్రేమను కురిపించిండ్రో నేను చెప్పాల్సి అక్కర్లేదు. వారే స్వయంగా జగిత్యాల సభలో, వారే స్వయంగా నాగర్ కర్నూలు సభలో చెప్పింది. కాబట్టి నాలాంటి వాడు మళ్ళీ పైరవి చేయాల్సి అక్కర్లేదు. ఏదన్నా డెవలప్మెంట్ అంటూ జరిగితే కేంద్ర ప్రభుత్వ అండదండలతో జరగాలి. కేంద్ర ప్రభుత్వంలో ఉండేది రేపు మీరు గెలిపిస్తే నేనే అక్కడ ఉంటా. కాబట్టి ఈ రాష్ట్రం, ఈ దేశం బాగుపడాలంటే, ప్రశాంతంగా ఉండాలంటే, ప్రగతిశీలంగా పో- ముందుకు పోవాలంటే, ప్రపంచంలో భారతదేశం గొప్ప స్థానంలో నిలవాలంటే, బాంబుల మోతలు, తుపాకుల మోతలు లేకుండా ఉండాలంటే ఇవాళ మోడీ గారే మళ్ళీ రావాలి. కాబట్టి హైదరాబాద్లో ఉన్న ప్రజలు, మల్కాజ్గిరిలో ఉన్న ప్రజలు, మీరంతా కూడా విజ్ఞతతో ఆలోచన చేసి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ, ఇవాళ గొప్పగా మా ఓల్డ్ బోయినపల్లి, కూకట్పల్లి నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున వేలాదిగా తరలివచ్చి ఇవాళ ఈ ర్యాలీ నిర్వహించినందుకు మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుస్తున్నా. దీంట్లో పాల్గొన్న.